స్వాగతం పెద్దపల్లి జిల్లా గోదావరి ఖాని కార్పొరేషన్ టీ జంక్షన్ వద్ద ట్రాఫిక్ అవగాహన సదస్సు నిర్వహించారు ఈ కార్యక్రమానికి గోదావరి ఖాళీ ట్రాఫిక్ ఏసీపీ శ్రీనివాస్ పాల్గొని ట్రాఫిక్ నియమాలను పాటించని వాహనదారులకు అవగాహన కల్పించడంతో పాటుగా భద్రతా ఫ్లకార్డులను ట్రాఫిక్ పోలీసులు ప్రదర్శించారు ద్విచక్ర వాహనదారులు విధిగా హెల్మెట్ ధరించాలని కారు నడిపే వారు సీట్ బెల్ట్ వేసుకోవాలన్నారు వాహనదారులు సంబంధిత పత్రాలను వెంట తెచ్చుకోవాలని ట్రాఫిక్ నియమాలను పాటిస్తూ సురక్షితంగా గమ్యం చేరాలని సూచించారు ఈ కార్యక్రమంలో గోదావరి ఖని ట్రాఫిక్ సిఏ రాజేశ్వరరావు మరియు పెద్దపల్లి ట్రాఫిక్ సిఐ అనిల్ మంచిర్యాల ట్రాఫిక్ సిఐ సత్యనారాయణ మరియు ట్రాఫిక్ ఎస్ఏలు ట్రాఫిక్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు i don't know టమాట అవు టమాటా అడిగిన టల్సరీ బండి మీద ఐదు కేసులు అయింది వన్ థౌసండ్ రూపీస్ పెండింగ్ ఉంటుంది పెండింగ్ మీద पकजी <laughs> सेट రామగుండం కమిషనరేట్ ప్రజలందరికీ మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్స్ మంచిర్యాల పెద్దపల్లి అండ్ రామగుండం సిబ్బంది తరఫున తర్వాత మా కమిషనరేట్ తరఫున ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజలందరూ కూడా హెల్మెట్ తప్పకుండా ధరించాలి సీట్ బెల్ట్ తప్పకుండా ధరించాలి ఆ తర్వాత ఎట్టి పరిస్థితిలోనూ స్థాయి వాహనం నడుపుతూ అతి వేగంగా వాహనం నడపకండి తర్వాత మీ ప్రాణాలు ఎదుటివారి ప్రాణాలకు ముప్పు కలిగించే విధంగా ఎన్ని పరిస్థితులు డ్రైవింగ్ చేయొద్దు ఒక ఐదు నిమిషాలు లేట్ అయితే పెద్దగా జరిగే మనకు జరిగే నష్టమేం లేదు కానీ అతి వేగంగా లేదా తాగి వాహనం నడిపితే మీకు కానీ తర్వాత ఎదుటివారికి కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉన్నందువల్ల ఫ్యామిలీస్ అందరికి కూడా అతి ఎక్కువ నష్టం జరిగే విధంగా ఉన్నందువల్ల దయచేసి అన్ని జాగ్రత్త అన్ని జాగ్రత్తలు తీసుకొని వాక్డౌన్ నడపాలని మేము మా రామగూడెం కమిషనర్ ట్రాఫిక్ పోలీస్ కమిషన్ విజ్ఞప్తి చేస్తున్నాం ప్రతి సంవత్సరం భారతదేశంలో చూసుకుంటే ప్రతి సంవత్సరం రోడ్ యాక్సిడెంట్లో లక్ష అరవై ఐదు వేల మందికి పైగా చనిపోతున్నారు అలాగే ఐదు నుంచి ఆరు లక్షల మంది తీవ్రంగా గాయాల పాలవుతున్నారు ఈ సంఖ్యను మీరు దాదాపుగా గత పది సంవత్సరాల నుంచి లెక్క వేసిన ఎంత ఎత్తున దయచేసి ఇకే కదా కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ రూల్స్ ప్రకారము తర్వాత అతిక్రమించకుండా ట్రాఫిక్ రూల్స్ని అలాగే జాగ్రత్తలు తీసుకున్న వాహనాలంటే మీకు మంచిది తర్వాత మీ ఎదుటి ప్రయాణికులకు కూడా మంచిదని మేము భావిస్తూ ట్రాఫిక్ అవేర్నెస్ చర్యలో భాగంగా ఈరోజు రామగుండము పట్టణంలో మేము ఈ ప్రోగ్రామ్ చేపట్టడం ప్రజలందరూ దయచేసి మాకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తాం